Hindu సమాజంలో చైతన్యం నిర్మాణం కావడము అంటే మొత్తం ప్రపంచంలోనే ఒక నూతన చైతన్యం నిర్మాణం కావడం లాంటిది. ఇవాళ ప్రపంచంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయనే విషయాన్ని మనం వింటున్నాం. పర్యావరణానికి సంబంధించిన సమస్యలు, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నటువంటి సమస్యలు, భౌతికవాదం పెరిగిపోయి మానవతా విలువలు క్షీణించిపోతున్న పరిస్థితి, చిన్న చిన్న విషయాలను కూడా తీసుకుని ప్రపంచంలో ప్రజలు ఒకరితో ఒకరు కలహించుకోవడము, సంఘర్షణలు, ఇటువంటి అనేక సమస్యల్లో ప్రపంచం ఇవాళ ఇవాళ అతలాకుతలం అవుతూ ఉన్నది. ఇవన్నిటినీ దూరం చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి జీవన విలువలు ఏవైతే ఉన్నాయో ఆ విలువలన్నీ మన సనాతన ధర్మంలో, మన Hindu చైతన్యంలోనే ఉన్నాయి. Hindu చైతన్యము అనే దాని ద్వారా ఆ విలువలన్నీ జాగృతమై మొత్తము ప్రపంచానికి మంచిని, చక్కటి మార్పుని తీసుకురాగలిగిన సామర్థ్యం వాటిలో ఉన్నది. ఆ విలువలని మనము భారతదేశం లోపల ముందు జాగృతం చేయాలి. భారతదేశంలో సనాతన ధర్మము, సంస్కృతుల యొక్క జాగరణ ద్వారా ఆ గొప్ప జీవన విలువల్ని మనం జాగృతం చేసి తద్వారా ప్రపంచంలో ఒక మంచి మార్పుకి నాంది పలకాలి అని చెప్పి ప్రపంచం ఇవాళ ఎదురు చూస్తున్నది. కనుక ఆ విలువల్ని ముందుగా మన భారతదేశం లోపల మనం జాగృతం చేయాలి. భారతదేశంలో ఆ విలువల్ని జాగృతం చేయడం ద్వారా ప్రపంచంలోనే ఒక మంచి మార్పుకి మనం నాంది పలకగలుగుతాం. ఈ రోజున మన దేశం అనేక రకాల సమస్యల మధ్యలో సతమతమవుతున్నది. మన పొరుగునున్నటువంటి పాకిస్తాన్ గత కొద్ది రోజులుగా ఏ విధమైన వ్యవహారం నడిపిందో చూస్తే మనకే అర్థమవుతుంది. పాకిస్తాన్ అసలు మనతో మిత్రత్వం చేసే మనస్థితి వారికి ఉన్నదా, లేక నిరంతరము ఒక శత్రువులాగానే వ్యవహారం చేయాలని ప్రయత్నం చేస్తున్నదా అనేది మనకు స్పష్టమవుతుంది. మనం మన వైపు నుంచి అనేక సార్లు పాకిస్తాన్తో మైత్రి చేసే ప్రయత్నం చేసినప్పటికీ ప్రతిసారి మన ప్రయత్నాలను పాకిస్తాన్ తిప్పికొడుతూ ఉన్నది. ఒక శత్రు దేశంలాగానే నిరంతరం మనతో వ్యవహరిస్తున్నది. మరోవైపు మరో పొరుగు దేశమైనటువంటి చైనా కూడా ఈ ఆసియా ఖండంలో కానీ ప్రపంచంలో కానీ తన ఆధిపత్యానికి భారతదేశం అడ్డొస్తున్నది, భారతదేశం పోటీగా నిలబడుతున్నది అనేటటువంటి మనోభావంతో భారతదేశాన్ని అణగదొక్కడానికి అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నది. దీని గురించిన వివరాలు నేను చెప్పక్కర్లేదు. పత్రికల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా ప్రజలందరికీ ఆ విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. ఇక లోపల మన దేశపు భద్రత విషయానికి వచ్చినట్లయితే అది ఎంత బలహీనంగా ఉన్నదో కూడా మనం చదివి ఉంటాం, వినుంటాము. ఇవాళ మన సరిహద్దులు చాలా బలహీనంగా ఉన్నాయి. వచ్చేవాళ్ళు రావచ్చు, పోయేవాళ్ళు పోవచ్చు అనే పరిస్థితి మన సరిహద్దుల్లో నెలకొడి ఉన్నది. ప్రజలు, ఇతర దేశస్తులు మన దేశంలోకి యథేచ్ఛగా చొచ్చుకుని వస్తూ ఉన్నారు.
వ్యక్తులే కాకుండా దొంగ నోట్లు ఈ మన సరిహద్దులు, బలహీన సరిహద్దుల ద్వారా మన దేశంలోకి వస్తూ ఉన్నాయి. మాదక ద్రవ్యాల సరఫరా జరుగుతున్నది, ఆయుధాల సరఫరా భారతదేశంలోకి జరుగుతున్నది. తీవ్రవాదులు కూడా ఈ బలహీనమైనటువంటి సరిహద్దులు గుండా భారతదేశంలోకి యథేచ్ఛగా ప్రవేశిస్తూ ఉన్నారు. ఇవాళ ఆ విధంగా అక్రమంగా భారతదేశంలో ప్రవేశించిన వారు ఎంతమంది ఉన్నారు అనే లెక్క చెప్పడం కూడా కష్టమైనటువంటి పరిస్థితి మన దేశంలో నిర్మాణమై ఉన్నది. కేవలం అక్రమ ప్రవేశకులే కాదు, అనుమతితో భారతదేశంలో ప్రవేశించి మళ్ళీ తిరిగి వెళ్లకుండా ఉండిపోయిన వాళ్ళ సంఖ్య కూడా భారతదేశంలో చాలా పెద్ద సంఖ్యలో ఉన్నది. వీరందరూ కూడా మన దేశ భద్రతకి, మన దేశపు ఐకమత్యానికి ఒక పెద్ద సమస్యగా, పెద్ద ప్రమాదంగా ఇవాళ దేశం లోపల నిలబడి ఉన్నారు. మరోవైపున ఇటువంటి సమస్యల్ని ఎదుర్కోవడానికి సమాజాన్ని దృఢంగా నిలబెట్టవలసింది పోయి ప్రభుత్వాల యొక్క విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే మన ప్రభు ప్రజలని మరింత బలహీనపరిచే విధంగానే ప్రభుత్వాల యొక్క విధానాలు ఉంటున్నాయి. ఇవాళ ధరల యొక్క పెరుగుదల కానివ్వండి, లేకపోతే మన కిరాణా వ్యాపారంలోకి విదేశీ పెట్టుబడుల్ని ఆహ్వానించడం కానివ్వండి, ఇటువంటి ప్రభుత్వాల యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో వీటిని చూస్తే అసలు ప్రభుత్వాలకి దేశహితం పడుతున్నదా లేక కేవలం తమ యొక్క పదవీ స్వార్థం మాత్రమే వారిని నడిపిస్తున్నదా అనే సందేహం కలగడం సహజం. ఇవాళ ప్రభుత్వ విధానాలు దేశద్రోహులు, దేశ హితానికి వ్యతిరేకంగా పనిచేసే వారిని ప్రోత్సహించే విధంగా ఉన్నాయి. కేవలం అధికార పిపాసను మాత్రమే ప్రదర్శించే విధమైనటువంటి విధానాలని ఇవాళ ప్రభుత్వాలు ప్రదర్శిస్తూ ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రజల ముందు ప్రజాస్వామికమైన పద్ధతుల్లో అటువంటి తప్పుడు విధానాలను ఎదుర్కోవడం ఒక్కటే ప్రజల ముందు ఉన్నటువంటి ఒక మార్గము. కానీ దురదృష్టవశాత్తు ప్రజలు, సమాజము కూడా ఇవాళ అనేక విషయాలుగా విభజింపబడి ఒకరితో ఒకరు కొట్లాడుకునేటి పరిస్థితుల్లో విభజితమైన సమాజం నిలబడి ఉన్నది. కులము పేరిట, మతము పేరిట, ప్రాంతము పేరిట, భాష పేరిట ఇవాళ మన సమాజము చిన్న విచ్ఛిన్నమైపోయి ఉన్నది, ఐకమత్యం నశించి ఉన్నది. మన సమాజంలోని ఈ వివిధమైనటువంటి భేదభావాలన్నింటినీ తమ రాజకీయ స్వార్థం కోసం అని చెప్పి నాయకులు మరింత పెంచి పోషిస్తూ ఉన్నారు. ఈ విధమైన దృశ్యం ఇవాళ భారతదేశంలో కనబడుతున్నది. ఈ దృశ్యము దేశ ప్రజలందరికీ, దేశం యొక్క మంచి కోరుకునే ప్రజలందరికీ కూడా ఎంతో నిరాశని, నిస్పృహని నిస్పృహని కలిగించేటటువంటి దృశ్యము. ఇవాళ ప్రజలు ఈ నిరాశ నిస్పృహలు నిండినటువంటి పరిస్థితుల నుంచి మనకు ఆశాకిరణం ఏమున్నది, ఎవరు నిజమైన ఆశాకిరణాలుగా మన ముందు నిలబడుతున్నారు అని చెప్పి ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. బయటి పరిస్థితిని చూస్తే మనందరికీ భయము, నిరాశ కలగడం సహజం. ఈ పరిస్థితి మారాలి. మరి మరొకసారి భారతదేశం వైభవ సంపన్నమైనటువంటి దేశంగా తిరిగి నిర్మాణం కావాలి అనేటటువంటి భావన మనందరిలోనూ ఉంటుంది.
అయితే దానికి మార్గం ఏమిటి అని ఆలోచించినట్లయితే ఈ దేశంలో అనాది కాలంగా అనేక మంది మహాపురుషులు ఎవరైతే ప్రామాణికతతో, నిస్వార్థ భావనతో దేశహితం కోసమని పాటుపడ్డారో, బలిదానాలు చేశారో వారందరూ కూడా ఒకే నిష్కర్షకు వచ్చారు. వారి నిష్కర్ష ఏమంటే సామాన్య ప్రజల లోపల దేశభక్తి భావాన్ని జాగృతం చేయాలి, దేశం పట్ల ప్రేమను నిర్మాణం చేయాలి, సామాన్య ప్రజల్లో సద్గుణాలని నిర్మాణం చేయాలి. అప్పుడే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిని మార్చి మళ్ళీ దేశాన్ని ఒక వైభవ స్థితికి తీసుకువెళ్ళగలుగుతాము అని. ఈ భావాన్ని కేవలం ఏ సంఘ పెద్దలో చెప్పడం మాత్రమే కాదు, ఇదేదో సంఘ పెద్దలు చెప్పినటువంటి సిద్ధాంతం కాదు. కమ్యూనిస్ట్ పార్టీకి భారతదేశంలో పితామహుల్లో ఒకరిగా భావింపబడేటటువంటి మానవేందర్ రాయ్ గారు ఆయన రాసినటువంటి పుస్తకం లోపల ఆయన ఇదే విషయాన్ని ఉటంకించారు. సామాన్య వ్యక్తిలో ఎప్పటి వరకైతే దేశం పట్ల ప్రేమను మనం నిర్మాణం చేయలేమో అప్పటి వరకు మరి దేశంలో మంచి మార్పుని తీసుకురావడం అసాధ్యము అని చెప్పి వారు ఆ పుస్తకంలో రాయడం జరిగింది, రాడికల్ హ్యూమనిజం అనే పుస్తకం లోపల. మరి ఈ విధంగా సామాన్య వ్యక్తి లోపల ఒక మంచి మార్పుని తీసుకురావాలి, దేశం పట్ల ప్రేమను నిర్మాణం చేయాలి అంటే దానికి ఏదో ఒక ఆధారం కావాలి. మన దేశంలో ఏ ఆధారం మీద మనం ప్రజల లోపల దేశం పట్ల ప్రేమను నిర్మాణం చేయగలుగుతాం? భాషలంటారా? మన దేశంలో ఒక భాష లేదు. మన కోస్తా ఆంధ్ర ప్రాంతంలోనే అనేక రకాలైనటువంటి భాషలు మాట్లాడే పరిస్థితి ఉన్నది. దేశం మొత్తంలో మూడు వేల ఎనిమిది రకాలైనటువంటి భాషలు కానివ్వండి, మాట్లాడే పద్ధతులు కానీ ఉన్నాయి. పోనీ పూజా పద్ధతి రూపంలో ప్రజలందరినీ ఒక తాటి మీద తెద్దామా అంటే మన దేశంలో ప్రారంభం నుంచి పూజా స్వాతంత్ర్యం ఉన్నది. ఎవరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా భగవంతుడిని పూజ చేసుకోవచ్చు. కాబట్టి దేశంలో అనేక రకాలైనటువంటి పూజా విధానాలు, పంత సంప్రదాయాలు, మతాలు వికసించాయి. ఒక మతము ఒక పూజా విధానం మన దేశంలో లేదు. దీనికి తోడుగా అనేక సంవత్సరాల చరిత్రలో అనేక మంది విదేశీ దురాక్రమణకారులు మన దేశంలోకి వచ్చారు, ఆక్రమణలు చేశారు, తమతో పాటు తమ మతాలను తీసుకొచ్చారు. ఇక్కడ అనేక మందిని మతం మార్చారు, ఇప్పుడు కూడా మతాలు మారుస్తూనే ఉన్నారు. ఆ కారణంగా కొన్ని విదేశీ మతాల యొక్క ప్రాబల్యం కూడా ఇవాళ భారతదేశంలో ఉన్నది. కనుక ఇలాగ అనేక విధాలుగా విభజనలతో ఉన్నటువంటి దేశం మనది. భోజన పద్ధతులు వేరు, పర్య వాతావరణం వేరు. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రజలందరినీ ఏకము చేయగలిగినటువంటి సూత్రం ఏమున్నది అని గనక గంభీరంగా ఆలోచించినట్లయితే ఈ దేశంలో అనేక మంది పెద్దల విషయాన్ని ఆలోచించి ఈ దేశంలో ఉన్నటువంటి వైవిధ్యాన్ని నష్టం చేయకుండా, దాన్ని నాశనం చేయకుండా, దాన్ని కాపాడుతూనే ప్రజల లోపల ఐకమత్యాన్ని, దేశం పట్ల ప్రేమని, ఒకళ్ళతో ఒకళ్ళని జోడించడాన్ని సాధించగలిగినటువంటి ఏకైక సూత్రము, ఏకైక సిద్ధాంతము ఏదైనా ఉన్నదంటే అది హిందుత్వము మాత్రమే అని చెప్పి అందరూ కూడా నిష్కర్షగా రావడం జరిగింది. ఇవాళ మొత్తము దేశాన్ని ఒక సూత్రంలో బంధించగలిగినటువంటి Hindu సమాజానికి ఒక గుర్తింపునిచ్చేటటువంటి పదం ఏదైనా ఉన్నది అంటే అది హిందుత్వము అనేటువంటి పదం మాత్రమే.
కేవలము భారతదేశం అనేటటువంటిది ఒక భౌగోళికమైనటువంటి ఒక రూపం మాత్రమే కాదు. ఈ భారతదేశపు భౌగోళిక స్వరూపంతో పాటుగా దీనికి దీని వెనుక ఒక గొప్ప చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర కాలంలో అనేక గొప్ప జీవన మూల్యాలు, జీవన విలువలు, గొప్ప సంస్కృతి, ఆ గొప్ప సంస్కృతిని, ఆ జీవన విలువల్ని అనుసరిస్తూ ఒక గొప్ప చరిత్రను నిర్మాణం చేసినటువంటి ఈ దేశం కోసం, ధర్మం కోసం పాటుపడుతూ బలిదానాలు చేసినటువంటి అనేక మంది మహాపురుషుల చరిత్ర ఈ భారతదేశం అనేటటువంటి ఈ పదం వెనుకున్నది. ఆ చరిత్ర, ఆ సంస్కృతి, ఆ మహాపురుషుల జీవితము, వారు ప్రతిపాదించినటువంటి జీవన విలువలు, ఇవన్నిటినీ ఈనాటి వరకు ఆచరిస్తూ వచ్చినటువంటి హిందూ సమాజము, ఇదంతా కలిసి ఈ హిందుత్వము అనేటటువంటి యొక్క పదం యొక్క పరిభాషలోకి వస్తాయి. కనుక ఇవాళ ప్రపంచంలో ప్రపంచానికి చక్కటి జీవన విలువలు అందించగలిగినటువంటి, జీవన సందేశాన్ని అందించగలిగినటువంటి సూత్రం ఏదైనా ఉన్నదంటే అది ఈ హిందూ సమాజం వద్ద ఉన్నటువంటి హిందుత్వము అనేటటువంటి ఈ భావన మాత్రమే. కనుక ఈ హిందుత్వ భావాన్ని మన సమాజం లోపల మనం జాగృతం చేయాలి. ఆ విధంగా జాగృతమైనటువంటి హిందూ సమాజంలో పురుషార్థ నిర్మాణం చేసినట్లయితే, హిందూ సమాజం సంఘటితమైనట్లయితే, ఈ సంఘటిత హిందూ సమాజం ద్వారా మన దేశంలో మన ముందున్నటువంటి సమస్యలను మనం ఎదుర్కోగలుగుతాము. దాంతోపాటుగా ఇవాళ ప్రపంచం ఏ విధమైనటువంటి జీవన విలువల కోసం చూస్తున్నదో వాటిని ప్రపంచానికి అందించగలిగినటువంటి స్థితి కూడా మన హిందూ సమాజం ఎదగలుగుతుంది. మూల సూత్రము ఈ మన హిందూ సమాజం లోపల ఈ హిందూ జీవన తత్వాన్ని జాగృతం చేయడం. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఈ సంపూర్ణ మన మొత్తం హిందూ సమాజాన్ని ఐకమత్యం చేసి ఆ హిందూ సమాజంలో సద్గుణాలను నిర్మాణం చేయడం కోసమని నడుస్తున్నటువంటి కార్యక్రమం. ఆర్ఎస్ఎస్ ఎవరికో వ్యతిరేకంగానో ఎవరినో ఎవరితోటో సంఘర్షణ చేయడం కోసమో ప్రారంభమైనటువంటి సంస్థ కాదు. లోక కళ్యాణం కోసం, అందరి మేలు కోసం ప్రారంభమైనటువంటి పని చేస్తున్నటువంటి సంస్థ. హిందుత్వము ఎవరికి విరోధంగా, ఎవరిని వ్యతిరేకించేటటువంటి సిద్ధాంతం ఎంత మాత్రము కాదు. హిందుత్వము ఎవరిలోనో భయాన్ని నిర్మాణం చేయడము, ఎవరినో బెదిరించడము అటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి సిద్ధాంతం ఎంత మాత్రము కాదు. హిందుత్వం కారణంగా ఎవరికి ఎటువంటి శాంతి భంగము కలగదు. సంఘము, హిందుత్వము ఇవన్నీ లోక కళ్యాణము, సమాజం యొక్క మేలు కోసమని నడుస్తున్నటువంటి ప్రయత్నాలు. దీన్ని తీవ్రవాదంతో జోడించే ప్రయత్నం చేయడము ఇది చాలా తప్పైనటువంటి విషయము. సంఘము, హిందుత్వము, తీవ్రవాదము, హిందుత్వము తీవ్రవాదము ఇవి పరస్పర విరోధమైనటువంటి శబ్దాలు, విషయాలు. సంఘము ఎవరిని బెదిరించాలని కానీ, ఎవరినైనా బెదిరించడం లాంటి కార్యకలాపాలను సమర్థించాలని కానీ సంఘం ఎప్పుడూ చేయదు. సంఘం ఎవరిని బెదిరించదు, ఎవరికి బెదిరిపోదు.
ప్రేమ ఆధారంగా సమాజంలోని అనేక వంచిత పీడిత దళిత వర్గాలని ఉద్ధరించాలనేటువంటి సద్భావనతో సంఘ స్వయం సేవకులు ఇవాళ దేశంలో లక్షా ముప్పై వేల సేవా కార్యక్రమాలను నడిపిస్తున్నారు. అది సంఘం యొక్క నిజమైన ప్రేరణ. అనేక ప్రకార అనేక రకాలైనటువంటి దుష్ప్రచారాలు ఇవాళ కొద్దిమంది చేస్తున్నప్పటికీ కూడా సంఘం యొక్క వాస్తవ రూపాన్ని సమాజం అర్థం చేసుకుంటూ ఉన్నది. ప్రప దేశం లోపల ఒక చక్కటి క్షమతని నిర్మాణం చేయాలి. మన దేశానికి, మన సమాజానికి, మొత్తము ప్రపంచానికి కళ్యాణం చేయగలిగినటువంటి, మంచి చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని మన సమాజంలో నిర్మాణం చేయాలి. అదొక్కటే సంఘం యొక్క లక్ష్యము. అటువంటి పవిత్రమైనటువంటి ఈశ్వరీయ కార్యాన్ని విజయవంతం చేయడం కోసం చెప్పి సంఘం పాటుపడుతున్నది. ఈ కార్యం గనక సఫలమైనట్లయితే అటువంటి మంచి సద్గుణ సంపన్నులైనటువంటి హిందూ సమాజాన్ని, సంఘటితమైనటువంటి ఐకమత్యము కలిగిన హిందూ సమాజాన్ని కనుక మనం నిర్మాణం చేయగలిగినట్లయితే దానివల్ల మన మొత్తము దేశానికి మేలు జరుగుతుంది, మొత్తము ప్రపంచానికి కూడా దానివల్ల ఎంతో మేలు జరిగేటటువంటి అవకాశం ఉన్నది. కనుక దానికోసమని సంఘము కృషి చేస్తూ ఉన్నది. అయితే ఈ మంచి జీవనాదర్శాలు, జీవన విలువలు ప్రపంచం ముందుకు మనం చక్కగా పెట్టగలగాలంటే దాని వెనుక శక్తి కూడా అవసరమవుతుంది. శక్తి లేనటువంటి ఏ సిద్ధాంతాన్ని ప్రపంచము అంత ఈజీగా, అంత సులభంగా స్వీకరించదు. కనుక సమాజం లోపల శక్తిని కూడా నిర్మాణం చేయాలి. అయితే శక్తిని నిర్మాణం చేయడం అంటే ఏదో ఆయుధాలను సేకరించడం అని, సైన్యాన్ని ద్వారా శక్తి నిర్మాణం చేయడం అని అర్థం కాదు. మన అబ్దుల్ కలాం గారు పదే పదే చెప్తూ ఉండేవారు, శక్తి లేకపోతే ఎంత గొప్ప సిద్ధాంతం ఉన్నా దానివల్ల ఫలితం లేదు, శక్తిని నిర్మాణం చేయాలి అని చెప్పి. అయితే వారు చెప్పేవారు, శక్తి ఆయుధాల్లో లేదు, సైన్యంలో లేదు, శక్తి సమాజంలోని ప్రజల యొక్క హృదయాల నుంచి నిర్మాణం అవుతుంది అని చెప్పి. కనుక ప్రజల హృదయాల లోపల మన హిందుత్వ భావాన్ని జాగరణం చేసి వారి లోపల ఐకమత్యాన్ని నిర్మాణం చేస్తే ఆ శక్తి ద్వారా మనం ఒక చక్కటి సమాజ సంఘటన, హిందూ సమాజ సంఘటన నిర్మాణం చేసుకుని ఆ సంఘటిత ఐకమత్యంతో ఉన్న హిందూ సమాజము, ఆ ఐకమత్య హిందూ సమాజం యొక్క శక్తి ద్వారా మొత్తము ప్రపంచానికి మేలు చేసే ప్రయత్నాన్ని మనం చేయాలి. అందుకోసమని సంఘం పనిచేస్తున్నది. ఈ సమయంలో నేను మీ అందరినీ ఒక ప్రత్యేకమైనటువంటి మీ అందరికీ ఒక ప్రత్యేకమైన ఆహ్వానాన్ని అందించదలుచుకున్నాను, ఒక పిలుపునివ్వదలిచాను. లోకహితము, మన దేశహితము, ఆరు మన సొంత హితము, ఈ మూడింటిని మనం సాధించాలి అంటే దానికోసం ఈ సంఘం లాంటి సంస్థల ద్వారా, సంఘం ద్వారా జరుగుతున్నటువంటి ఈ మంచి గొప్ప ప్రయత్నాన్ని దూరం నుంచి చూస్తూ మేము సానుభూతి పరులమండి, మేము దీన్ని సమర్థిస్తామండి అని చెప్పినంత మాత్రాన సరిపోదు. ఒక జాగృతమైన సమాజాన్ని మనం నిర్మాణం చేయాలి అంటే దాంట్లో మనం స్వయముగా భాగస్వాములు కావాలి. దేశం యొక్క మార్పు, దేశం లోపల మంచి నిర్మాణం చేయడము కేవలము రాజకీయ నాయకుల ద్వారానో, ప్రభుత్వాల ద్వారానో, కొన్ని సిద్ధాంతాల ద్వారానో మాత్రమే సాధ్యం కాదు. జాగృతమైనటువంటి ప్రజాశక్తి యొక్క అంకుశం ఉన్నప్పుడు మాత్రమే దేశంలో మంచి మార్పు సాధ్యమవుతుంది. కనుక అటువంటి జాగృతమైన హిందూ సమాజము, ఆత్మవిశ్వాసము, ఆత్మగౌరవము కలిగిన హిందూ సమాజము, తమ యొక్క లక్ష్యాన్ని గురించినటువంటి బోధ కలిగినటువంటి, జ్ఞానము కలిగినటువంటి హిందూ సమాజము, ఈ దేశము, ఈ ధర్మము, ఈ సంస్కృతి పట్ల నిష్ట కలిగినటువంటి హిందూ సమాజము, అన్ని మంచి గుణాలు, సకల సద్గుణ సంపన్నమైనటువంటి హిందూ సమాజము, అటువంటి హిందూ సమాజాన్ని మనం నిర్మాణం చేయాలి దేశంలో. ఆ హిందూ సమాజం ఏ హిందూ సమాజం అయితే మన దేశ హితం కోసము, మన ధర్మ రక్షణ కోసము జీవించడానికి, మరణించడానికి సిద్ధమవుతుందో అటువంటి హిందూ సమాజాన్ని మనం నిర్మాణం చేయాలి. అందుకోసమని మీ అందరినీ నేను ఆహ్వానిస్తున్నాను. సంఘం యొక్క కార్యకలాపాల్లో ఒక గంట శాఖా కార్యక్రమంలో మీరు కూడా రండి. ఆ గంట శాఖా కార్యక్రమంలో పాల్గొని మన వ్యక్తిగత జీవితంలో మంచి సంస్కారాలు, మంచి గుణాలను నిర్మాణం చేసుకుందాం. తద్వారా మన ఇరవై మూడు గంటల మిగిలిన జీవితాన్ని అత్యంత యోగ్యమైనటువంటి జీవితంగా మలుచుకుందాము. మన జీవిత కాలంలో ఏదో ఒక మంచి పనిని సమాజం కోసం చేసేందుకు మనం కటిబద్ధులు అవుదాము. తద్వారా మనందరి ప్రయత్నాల ద్వారా ఈ దేశ యొక్క భవిష్యత్తుని మనం మార్చగలుగుతాము. కనుక దూరం నుంచి చూడటం కాక ఈ సంస్థ యొక్క కార్యకలాపాల్లో మనము కూడా భాగస్వాములమై ఇవాళ దేశం ముందున్నటువంటి అనేక సమస్యలకి పరిష్కారాన్ని మనం సులభంగా నిర్మాణం చేయగలుగుతాం, పరిష్కారాన్ని సాధించగలుగుతాము. ఇవాళ దేశంలో అనేక సమస్యలు ఉన్నటువంటి మాట నిజము. ఇవాళ జనసంఖ్యలో అనేక రకాలైనటువంటి అసంతులనం నిర్మాణం అవుతున్నది, ఆర్థిక సమస్యలు వస్తూ ఉన్నాయి, ఇంకా అనేక రకాలైనటువంటి సమస్యల్లో సమాజం ఉన్నటువంటి మాట వాస్తవము. కానీ ఈ సమస్యలన్నీ నివారించాలంటే మన హిందూ సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తిని ఒక ఐకమత్యమైనటువంటి శక్తిగా మనం నిర్మాణం చేయాలి. ఆ విధమైన ఐకమత్యమైన సంఘటితమైనటువంటి మంచి సద్గుణ సంపన్నమైనటువంటి హిందూ సమాజాన్ని గనక నిర్మాణం చేసినట్లయితే ఈ అన్ని సమస్యల్ని మనం చిటికలో వీటికి సమాధానాన్ని సాధించగలుగుతాము. కనుక మీ అందరికీ ఆహ్వానము. ఇక్కడ పెద్ద సంఖ్యలో మాతృమూర్తులు, మహిళలు కూడా ఉన్నారు. మాతృమూర్తులు, మహిళల యొక్క భాగస్వామ్యం లేకుండా ధర్మంలో ఏ ధర్మ కార్యము పూర్తి కాదు మన పరంపర లోపల. కనుక మీరు కూడా సంపూర్ణమైనటువంటి మన శక్తియుక్తులతో ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలి. రాష్ట్ర సేవికా సమితి లాంటి సంస్థల లోపల చేరి మన గుణ వికాసం ద్వారా సంఘటన నిర్మాణంలో మన యొక్క భాగస్వామ్యాన్ని కూడా మనం చేసుకోవాలి. ఆ విధంగా మనందరి యొక్క ప్రయత్నంతో ఈ దేశంలో సజ్జన శక్తి యొక్క జాగరణ జరగాలి. మంచి వారందరూ ఏకత్రితులై పెద్దల యొక్క ఆశీర్వాదంతో ఒక చక్కటి భవిష్య భవిష్యత్తుని ఉజ్వలంగా తీర్చిదిద్దుకోగలిగిన సామర్థ్యం కలిగినటువంటి హిందూ సమాజాన్ని మనం నిర్మాణం చేసుకోవాలి. అది సంఘం చేస్తున్నటువంటి ప్రయత్నము. ఈ ప్రయత్నంలో మనందరము సక్రియంగా భాగస్వాములు అయినట్లయితే భారతదేశాన్ని మరలా ఒకసారి ఒక వైభవ సంపన్నమైన దేశంగా మనం నిర్మాణం చేయగలుగుతాము. ఆ వైభవ సంపన్నమైనటువంటి భారతదేశమే ప్రపంచంలో శాంతికి, సద్భావనకి నిజమైనటువంటి ఆధారము కాగలుగుతుంది. కనుక అటువంటి ఒక పవిత్రమైన కార్యం లోపల మీరు కూడా అందరూ భాగస్వాములు కావాలి అని ఈ సమయంలో ఆహ్వానం చేస్తున్నాను.
సూచన.